ఈరోజు ఈ పోలీస్ స్టేషన్ దగ్గర పొద్దుటి నుంచి నాటకీయ పరిణామాలు అనేకం చోటు చేసుకున్నాయి అర్ధరాత్రి ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారు దాదాపు రెండుసార్లు ఎంపీపీగా జడ్పీటీసీగా చేసినటువంటి సీనియర్ లీడర్ త్రిపురాంతకం నాయకుడిని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వన్ సైడ్గా ఏదో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ఇన్ఛార్జి చెప్తాడు ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారు దాన్ని అమలు పరుస్తారనేటటువంటి విధంగా ఆయన్ని రోజంతా నిర్బంధించటం రోజంతా ఎందుకు నిర్బంధించారని మేము వచ్చి చూస్తే ఎవరో ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారని ఇప్పుడు అన్నగారు చెప్పినట్టుగా ఇంకొకటి హత్యాయత్నం చేశారని హత్యాయత్నం చేశాడు అని చెబుతున్నటువంటి వ్యక్తికి కానీ లేదా ఎవరి మీద అయితే దాడి చేశారని చెప్తున్నారో విక్టింకి కానీ చిన్నపాటి ఘాటు కాదు గీత కూడా లేదు మరి ఏ విధంగా కేసు రిజిస్టర్ చేస్తారు చేయకుండా సాక్షులు లేకుండా ఒక ఓసీ సామాజిక వర్గం వ్యక్తి పైన త్రిపురాంతకం మండలంలో ఎంపీపీ వీరి అభ్యర్థి పద్దెనిమిది మందికి పద్దెనిమిది మంది ఎంపీటీసీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు ఏ విధంగా తెలుగుదేశం గెలుస్తుంది ఒకరికి కండవేశారు రీసెంట్గా ఒక ఎంపీటీసీకి ఇన్ఛార్జ్ ఎంపీపీ చేశారు అదే కొనసాగించుకోవాలి అంటే ఎవరిని కూడా ఎలక్షన్స్కి రాకుండా వారిని భయభ్రాంతులకు గురి చేయాలి దానిలో భాగంగానే పెద్దవాడైనటువంటి సీనియర్ నాయకుడైనటువంటి ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారి మీద కానీ కేసు పెట్టి ఆయన్ని లోపల కానీ వేస్తే భయపడి మిగిలినటువంటి ఎంపీటీసీలు ఎవరు కూడా రాకూడదు రారు అనేటటువంటి ఒక తప్పుడు ఉద్దేశంతో పోలీసులని అడ్డం పెట్టుకొని ఈ విధంగా చేయడం అనేది నిజంగా ఇది ఒక తప్పుడు సంస్కృతి ఈ సంస్కృతిని ఈ ఎరగొండపాలెంలో కొనసాగిస్తున్నటువంటి ఇన్ఛార్జి గారు రాజకీయంగా ఎంత దిగజారి వారు ప్రవర్తిస్తున్నారో అర్థమవుతుంది ఈరోజు మీరు ఎట్లా గెలుస్తారు మీకు ఎవడన్నా ఒక్క ఎంపీటీసీ ఉన్నాడా ఒకవేళ మీరు ఉన్నటువంటి వాడిని లాక్కోవాలి అని అనుకుంటే ఈ ఎలక్షన్స్ ఎందుకు ఈ అడ్డగోలు పంచాయతీలు ఏంటి ఇట్లా కుటుంబాలను నడి రోడ్డు మీదకి ఈడ్చి ఈ గందరగోళం సృష్టించడం ఏంటి రాజకీయం అంటే ఇదేనా ఈ విధంగానే మోసం చేస్తూ ప్రజల్ని మీరు కాలాన్ని గడిపేస్తారా గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి విష సంస్కృతి ఎరగొండపాలెంలో లేదు ప్రతి ఒక్కరు కూడా సామరస్యంగా ఆ ఎలక్షన్స్ చేసుకున్నామా తర్వాత అందరం కలిసి ఉన్నామా అనే విధంగా ఉండేది ఇతను వచ్చిన తర్వాత చిచ్చులు పెట్టడం ఇలాంటి దుర్మార్గపు రాజకీయం చేయటం ఈ విధంగా అక్రమ కేసులు కట్టడం దానికి ప్రతి ఒక్కరిని పోలీసులతోటి బెదిరించడం రీసెంట్గా అంటే ప్రజల్ని రక్షించడమా లేకపోతే ప్రజల్ని ఇబ్బంది పెట్టడమా మీ యొక్క బాధ్యత ఒకసారి ఆలోచించుకోవాలి ఎవరో చెప్పినటువంటి మాటలు విని ఈ విధంగా ప్రజల మధ్యలో చిచ్చు పెడతా ఉంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం మీకే వస్తుంది దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా మీకే ఉంటుంది ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారికి జరిగినటువంటి ఈ యొక్క సంఘటనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ కుటుంబానికి అండగా ఉంటాం రెండున్నర సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ అతన్ని ఎంపీపీగా అనౌన్స్ చేసింది పద్దెనిమిది మంది ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేస్తారు ఇష్టం ఉన్నటువంటి వాళ్ళకి ఓటేసుకుంటారు ఎస్సీ ఎస్టీ దూషించినట్టుగా మీ దగ్గర ఏమైనా వీడియో ఉందా ఎవరన్నా మీకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి తప్ప ఆ చూసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారా ఏమీ లేకుండా అడ్డగోలుగా కేసులు కట్టడం అడ్డగోలుగా బెదిరించటం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇక్కడ ఇక్కడెవ్వరూ భయపడాల్సినటువంటి అవసరమే లేదు ఈ మూడు చోట్ల ఉన్నటువంటి ఈ ఎలక్షన్స్ సక్రమంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత పోలీస్ వారిది ఎలక్షన్ కమిషన్ వారిది దాంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారిది ఇవన్నీ కూడా వారు సక్రమంగా చేస్తే ఇలాంటి సంఘటనలు పునరావృతం కానే కావని మంచి సెక్యూరిటీ మధ్య ఈ ఇరవై ఏడో తారీఖు వరకు ఎంపీటీసీల మీద ఎవరెవరైతే వారిని ఫోర్స్ చేస్తున్నారో వారి మీద కూడా నిఘా పెట్టి వారిని ఫ్రీగా స్వతంత్రంగా వెళ్ళి ఓటు వేసుకునేటటువంటి మంచి వాతావరణాన్ని పోలీసు వారు కల్పించవలసిందిగా ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నారు థ్యాంక్ యూ